Hi all, welcome to my channel Ammusni twenty twenty four అండి.
त्रैगुण्यविषया वेदा निस्त्रैगुण्यो भवार्जुन। निर्द्वन्द्वो नित्यसत्त्वस्थो निर्योगक्षेम आत्मवान्।
అర్జున, త్రైగుణ్య విషయా వేదాః, వేదాలు మూడు గుణాల వరకే నొక్కి చెప్పాయి, వాటికి అతీతమైన వాటిని గురించి తెలుపలేవు. కాబట్టి నిస్త్రైగుణ్యో భవార్జున, అర్జున, నీవు మూడు గుణాల కంటే పైకిలే, అంటే వేదాల యొక్క కార్యక్షేత్రం కంటే పైకి వెళ్ళు. వెళ్ళడం ఎలా? దీనిని గురించి శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. నిర్ద్వంద్వ, సుఖదుఖాలనే ద్వంద్వాలచే రహితుడవై, నిత్యమైన సత్యమైన వస్తువులో స్థితుడవై, యోగక్షేమాల్ని కోరుకోకుండా ఆత్మపరాయణుడవై ఉండు. ఈ ప్రకారంగా పైకిలే. మేమే అతీతులం కావాలా, లేక ఎవరైనా అతీతులైనారా అన్న ప్రశ్న పుడుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. ఎవరైతే అతీతులవుతారో వారే బ్రహ్మను తెలుసుకుంటారు. ఎవరైతే బ్రహ్మను తెలుసుకుంటారో వారే విప్రులు.
यावानर्थ उदपाने सर्वतः सम्प्लुतोदके तावान् सर्वेषु वेदेषु ब्राह्मणस्य विजानतः।
అన్ని వైపులా పరిపూర్ణమైన జలాశయాన్ని పొందిన మనుష్యునికి ఒక చిన్న జలాశయంతో ఎంత ప్రయోజనం ఉంటుందో, చాలా బాగా బ్రహ్మను తెలుసుకున్న బ్రాహ్మణునికి వేదాలతో అంతే ప్రయోజనం ఉంటుంది. తాత్పర్యం ఏమిటంటే, ఎవరైతే వేదాల కన్నా పైకి లేస్తారో వారే బ్రహ్మను గురించి తెలిసినవారు, వారే బ్రాహ్మణులు. అంటే నీవు వేదాల కన్నా పైకి లేచి బ్రాహ్మణుడు కమ్ము. అర్జునుడేమో క్షత్రియుడు, శ్రీకృష్ణుడేమో బ్రాహ్మణుడివి కమ్ము అంటున్నాడు. బ్రాహ్మణుడు, క్షత్రియుడు మొదలైన వర్ణాలు స్వభావం యొక్క సామర్థ్యాలకు పేర్లు. ఇవి కర్మ ప్రధానమైనవి. జన్మచే నిర్ధారితమయ్యే ఏదో ఆచారం కాదు. ఎవరికైతే గంగాజలధార ప్రాప్తించిందో వారికి క్షుద్ర జలాశయంతో ప్రయోజనం ఏమిటి?
కొందరు అందులో నిత్యక్రియలు జరిపితే మరికొందరు పశువులకు స్నానం చేయిస్తారు. ఇంతకన్నా ఎక్కువ ఉపయోగం లేదు. ఇదే ప్రకారంగా బ్రహ్మను సాక్షాత్తు తెలుసుకున్న ఆ విప్ర మహాపురుషునికి, ఆ బ్రాహ్మణునికి వేదాలతో అంతే ప్రయోజనం ఉంటుంది. ప్రయోజనం తప్పకుండా ఉంటుంది. వేదాలు ఉంటాయి. ఎందుకంటే వెనుకనున్న వారికి వాటి ఉపయోగం ఉంది. అక్కడి నుంచే చర్చ ఆరంభమవుతుంది. దీని తర్వాత యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు కర్మను చేయు సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలను ప్రతిపాదించాడు.